నమస్తే అంకుల్, మీ పేరు?
నమస్తే. తిరుపతి.
ఏం చేస్తూ ఉంటారు?
తాళ్ళు ఎక్కుతాం.
తాళ్ళు ఎక్కుతారు. అంటే గౌడ్సా మీరు?
గౌడ్స్.
kcr ప్రభుత్వం నుంచి kcr వచ్చిన తర్వాత గౌడ సంఘాలకి ఏమైనా చేసిండా?
మాకు 5 ఎకరాల భూమి ఇచ్చిండ్రు.
5 ఎకరాల భూమి ఇచ్చిండా?
సంఘానికి మొత్తం. మాకు తాళ్ళ రకం మాఫీ చేసిండు.
అంటే ఏంది అంకుల్?
తాడి చెట్లకు గవర్నమెంట్కు మేము ఒక చెట్టు గింత అని కట్టేది, అలాంటిది మాఫీ చేసిండు మొత్తం. 5 ఎకరాల భూమి ఇచ్చిండు. మా ఊళ్ళో అన్ని సౌకర్యాలు బాగానే ఉన్నాయి. నా రోజు నల్లా నీళ్ళు వస్తాయి.
మీ ఎమ్మెల్యే పనితీరు ఎట్లుంది ధర్మారెడ్డిది?
dharma reddy కదా ఇదంతా చేయించేది.
అంటే గతంలో ఎట్లుండే ఇక్కడ?
అట్లా మట్టి రోడ్లే ఉండే,
మొత్తం మట్టి రోడ్లో ఉండే.
మొత్తం సీసీ రోడ్లు వేయించిండు.
మరి 2 సార్లు గెలిచిండు కదా, ఈ 2 సార్లు గెలిచిన 10 సంవత్సరాలు ఏమేం చేసిండు ఇక్కడ?
ఊరు మొత్తం సీసీ రోడ్లు వేసిండు. ప్రతి ఒక్క వర్కు ఆయనే చేసిండు మొత్తం.
అంటే ఎలక్షన్స్ ఉన్నాయని చెప్పేసి సీసీ రోడ్లు వేయించినారా లేకపోతే నార్మల్గా ఫస్ట్ నుంచి వేయించినారా?
అంత నార్మల్గా అంతకుముందే వేయించిండు.
ఇంకేమేం చేసినారు?
భగీరథ నీళ్ళు వస్తున్నాయి, పింఛన్లు బరాబర్ వస్తున్నాయి. గౌడ సంఘానికి 50 ఏళ్ళకే పింఛని, 50 ఏళ్ళు పడ్డాయంటే పింఛన్ వస్తుంది. ఇప్పుడు నాకు కూడా పింఛన్ వస్తుంది.
మళ్ళీ కాంగ్రెస్ వాళ్ళు ఈసారి మేనిఫెస్టో చేంజ్ చేసినారు కదా, ఇంత ఇంత ఇస్తామని అంటున్నారు కదా, నమ్మే పరిస్థితి ఉందా కాంగ్రెస్ని ఈసారి?
వాళ్ళని నమ్మాలంటే వాళ్ళు ముఖ్యమంత్రి ఎవరు అవుతారో తెలియదు. వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళ వాళ్ళ కొట్లాటే సరిపోతుంది, కొట్లాడమే సరిపోతుంది.
మరి బీజేపీ పరిస్థితి ఎట్లుంది? వాళ్ళు వాళ్ళు కొట్లాడమే సరిపోతుంది.
వాళ్ళ వాళ్ళ ఓటేసుడు కష్టమే.
నమ్మకం ఉందా లేదా మళ్ళా కాంగ్రెస్ పైన?
ఎవరి మీద? లేదు లేదు,
లేదు. బీజేపీ పరిస్థితి మరి?
బీజేపీ అంతకంతే
బండి సంజయ్ తెలుసా మీకు?
తెలుసు.
ఆయన ఉన్నప్పుడు హవా బాగానే నడిచింది కదా, ఇప్పుడు ఏమైంది?
బాగానే నడిచింది కానీ ఆయన తీసేసిండు కదా, ఆయన తీసేసిండు కాబట్టి ఆయన ఎవరో ఎవరికి తెలియదు. ఎవరు ఓటు కూడా వేయరు.
మళ్ళీ ఈసారి గట్టి పోటీ ఏ పార్టీ ఇస్తుంది అనుకుంటున్నారు బీఆర్ఎస్కి?
బీఆర్ఎస్ వస్తుంది, కాంగ్రెస్ ఇస్తుంది, బీజేపీ అది.
గట్టి పోటీ ఇస్తుంది. Thank you uncle.